జాగ్రత్తగా విను లిజన్ కేర్ఫుల్లీ లిజన్ కేర్ఫుల్లీ అటు ఇటు కదలవద్దు స్టాండ్ స్టిల్ స్టాండ్ స్టిల్ పక్కకు జరుగు మూవ్ అవే మూవ్ అవే స్పష్టంగా మాట్లాడు స్పీక్ క్లియర్లీ స్పీక్ క్లియర్లీ త్వరగా సమాధానమివ్వు ఆన్సర్ క్విక్లీ ఆన్సర్ క్విక్లీ నడుస్తూ ఉండు కీప్ వాకింగ్ కీప్ వాకింగ్ సరిగ్గా కూర్చో సిట్ ప్రాపర్లీ సిట్ ప్రాపర్లీ త్వరగా రా కమ్ సోన్ కమ్ సోన్ వేగంగా వెళ్ళు గో గో గోఫాస్ట్ మాట్లాడడం మానేయి స్టాప్ టాకింగ్ స్టాప్ టాకింగ్ రెండుసార్లు ఆలోచించు థింక్ ట్వాయిస్ థింక్ ట్వాయిస్ ఎక్కువగా ప్రయత్నించు ట్రై హార్డర్ ట్రై హార్డర్ జాగ్రత్తగా చూడు లుక్ కేర్ఫుల్లీ లుక్ కేర్ఫుల్లీ ఓపికగా వేచి ఉండు వెయిట్ పేషెంట్లీ వెయిట్ పేషెంట్లీ గట్టిగా పట్టుకో హోల్డ్ టైట్ హోల్డ్ టైట్ వెనుకే ఉండు స్టేబ్యాక్ స్టేబ్యాక్ వేగంగా పరిగెత్తు రన్ ఫాస్ట్ రన్ ఫాస్ట్ దగ్గరగా చూడు వాచ్ క్లోజ్లీ వాచ్ క్లోజ్లీ నిశ్శబ్దంగా తిను ఈట్ క్వైట్లీ ఈట్ క్వైట్లీ మృదువుగా మాట్లాడు స్పీక్ సాఫ్ట్లీ స్పీక్ సాఫ్ట్లీ సానుకూలంగా ఆలోచించు థింక్ పాజిటివ్లీ థింక్ పాజిటివ్లీ త్వరగా నిద్రపో స్లీప్ ఎర్లీ స్లీప్ ఎర్లీ నెమ్మదిగా నడుపు డ్రైవ్ స్లోలీ డ్రైవ్ స్లోలీ వేగంగా నడువు వాక్ బ్రిస్క్లీ వాక్ బ్రిస్క్లీ తరచుగా నవ్వు స్మైల్ ఆఫెన్ స్మైల్ ఆఫెన్ ఇప్పుడే కాల్ చెయ్యి ఇప్పుడే కాల్ చెయ్యి కాల్ నౌ కాల్ నౌ తెలివిగా వ్యవహరించు యాక్ట్ స్మార్ట్ యాక్ట్ స్మార్ట్ బాగా విశ్రాంతి తీసుకో రెస్ట్ వెల్ రెస్ట్ వెల్ లోపలికి వెళ్ళు గో ఇన్సైడ్ గో ఇన్సైడ్ నిశ్శబ్దంగా ఉండు స్టే క్వైట్ గట్టిగా మాట్లాడు స్పీక్ లౌడ్లీ స్పీక్ లౌడ్లీ కష్టపడి పనిచేయి వర్క్ హార్డ్ హార్డ్ జాగ్రత్తగా విను లిసన్ కేర్ఫుల్లీ లిసన్ కేర్ఫుల్లీ మళ్ళీ చెక్ చెయ్యి చెక్ అగైన్ చెక్ అగైన్ ఇప్పుడే వెళ్ళు లీవ్ నావ్ లీవ్ నావ్ ముందుకు కదులు మూవ్ ఫార్వర్డ్ మూవ్ ఫార్వర్డ్ మళ్ళీ ప్రయత్నించు ట్రై అగైన్ ట్రై అగైన్ ఇతరులకు సహాయం చెయ్యి హెల్ప్ అదర్స్ హెల్ప్ అదర్స్ శ్రద్ధ వహించు పే అటెన్షన్ పే అటెన్షన్ గట్టిగా పట్టుకో హోల్డ్ ఫ్లీ హోల్డ్ ఫ్లీ లోతుగా ఆలోచించు థింక్ డీప్లీ థింక్ డీప్లీ వెనక్కి వెళ్ళు స్టెప్ బ్యాక్ స్టెప్ బ్యాక్ పైకి దూకు జంప్ హయ్యర్ జంప్ హయ్యర్ అప్రమత్తంగా ఉండు స్టే అలర్ట్ స్టే అలర్ట్ తెలివిగా మాట్లాడు స్పీక్ వైజ్లీ స్పీక్ వైజ్లీ జాగ్రత్తగా నడుపు డ్రైవ్ కేర్ఫుల్లీ డ్రైవ్ కేర్ఫుల్లీ త్వరగా పూర్తి చెయ్యి ఫినిష్ క్విక్లీ ఫినిష్ క్విక్లీ కుడివైపు తిరుగు టర్న్ రైట్ టర్న్ రైట్ ఎడమవైపు తిరుగు టర్న్ లెఫ్ట్ టర్న్ లెఫ్ట్ నన్ను అనుసరించు ఫాలో మీ ఫాలో మీ